రైతన్నలకు నమస్తే అండి. Welcome to ఈరైతులు YouTube channel. నిన్న నా యూట్యూబ్ ఛానల్లో ఒక బయోమందు గురించి వీడియో చేశానండి. దాని కింద రకరకాలుగా కామెంట్లు పెట్టారు. చాలామంది రైతులు వచ్చేసి నష్టపోయిన రైతులు ఉన్నారు. కొంతమంది కావాలని కూడా పేమెంట్ బ్యాచ్ అనుకుంటా వాళ్ళు రకరకాలుగా కామెంట్లు పెడుతున్నారు. మీ కామెంట్లు నన్ను ఏం చేయమండి, నేను ఇంకా కూడా దీని గురించి చాలా వీడియో చేస్తాను. అవసరం అనుకుంటే గవర్నమెంట్కి చేరే విధంగా కూడా నేను వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మీరంతా పేమెంట్ బ్యాచ్ అని నాకు తెలుసు. మీ ప్రతి ఒక్క కామెంట్ కూడా నేను చూస్తున్నాను. మీ వల్ల నాకేం కాదు, కాకపోతే రైతు నష్టపోకుండా ఉండాలి కాబట్టి కొంచెం నేను వాటి గురించి జాగ్రత్తగా చెప్పే ప్రయత్నం చేస్తాను. కానీ ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకొని భయములు వాడడం వల్ల మాత్రం రైతు నష్టపోతుంటాడు. ఇవాళ చూసినట్లయితే చాలా వరకు కౌలు రైతులు ఉన్నారు. కౌలు రైతులు దాదాపుగా బయట రెండు రూపాయల వడ్డీకి ఐదు రూపాయల వడ్డీకి తెచ్చుకొని తోటకు పెట్టుబడి ఎంతైనా పర్లేదు, నాకు దిగుబడి రాకపోతే అని చెప్పి చాలా వరకు రైతులు పెట్టుబడి పెడుతున్నారు. ఈ రోజు యూట్యూబ్లో నేను చూశాను, మొన్నటిదాకా భయం ప్రమోటింగ్ చేసి నెక్స్ట్ వచ్చే సంవత్సరం తోటలు పెట్టుకోకుంటే మంచిదని చెప్పి మళ్ళీ వీడియో చేస్తున్నారు. మీరు ఏం చెప్తున్నారు రైతులకు? ఇలాంటి వీడియోస్ అయినా మీరు చెప్పేది?